దాని మీద మనకు చెప్పడం జరిగింది. సో దీనికి చాలా చాలా పేర్లు, అంటే రకరకాలుగా ఫస్ట్లో డిజేబుల్డ్ అన్నారు, తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అన్నారు. ఇట్లాంటి పేర్లు ఫస్ట్ ఇనీషియల్గా మనకి ఇవ్వడం జరిగింది, మీ అందరికీ తెలుసు అది. తర్వాత రాను రాను అంటే ability of a person is not depending on the physical status of a person. So నేను అంతా బాగానే ఉన్నాను, నా కాళ్ళు చేతులు బాగున్నాయి, నా బ్రెయిన్ అంతా బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి. బట్ ఆలోచించే విధానంలో నేను కరెక్ట్గా చేయలేకపోవచ్చు, నాకు అసలు జ్ఞానం లేకపోవచ్చు. నాకు అన్ని భాగాలు బాగానే ఇచ్చాడు కానీ దేవుడు ఏదో ఒక ఆలోచించే శక్తి అనేది లేదు, జ్ఞానం అనేది లేదు, ఐక్యూ పవర్ లేదు, ఇట్లాంటివి లేదు, లేకుండా కూడా ఉండే పరిస్థితులు ఉంటాయి. బట్ నీకు ఒక అంగం ఏదో సరిగ్గా పనిచేయలేకపోయినా పోయదు, ఆ అంగం సరిగ్గా పనిచేయదు, కాకపోతే నాకన్నా వంద రెట్లు బ్రెయిన్ ఆలోచించేది గిఫ్ట్ నీకు దేవుడిచ్చాడు. So that means it is a differently abled. అంటే బీయింగ్ డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటే నాకు ఉండి నేను